Hi friends, welcome back to Unlimited Fun G G channel. ఈరోజు మీకు ఈ ఇన్స్టాగ్రామ్లో రీసెంట్గా ట్రెండ్ అవుతున్న వీడియోస్ ఎలా చేయాలో చెప్తాను చూడండి. సో ఇవి ఇమేజెస్ ఆల్రెడీ నేను ఎడిట్ చేశాను, ఇవి ఆల్రెడీ నేను చేసిన వీడియోస్. సో ఒకసారి మీకు ఓపెన్ చేస్తే చూడండి ఎలా వస్తున్నాయో అవి. సో ఇది ఇంకొక వీడియో. సో ఇవి ఎలా చేయాలో మీకు చెప్తాను ఇవాళ, చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ ఎలా చేద్దామో ఇవాళ. ముందుగా మీరు ఈ WAN two point two login అయిపోవాలి గూగుల్కి వెళ్ళి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇలా వస్తుంది. అప్పుడు దీనిపైన క్లిక్ ఇచ్చుకోండి, వ్యాన్ ఏఐ లెర్నింగ్ పైన, వీడియో పైన. సో అప్పుడు మీకు ఇలా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అయిపోతుంది వీడియోది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీకు అన్నీ చూపిస్తుంది జనరేట్ వీడియో అని. అప్పుడు ట్రైన్ అవుట్ పైన క్లిక్ చేయండి. అక్కడ మీకు ట్రైన్ అయిపోయిన క్లిక్ చేశాక మీకు ఇక్కడ త్రీ పార్ట్స్ కనిపిస్తుంది, ఇమేజ్, వీడియో, అవతార్ అని. మీరు వీడియో పైన క్లిక్ ఇవ్వాలి. సో మీకు వీడియో పైన క్లిక్ ఇవ్వగానే మీకు ఇలా డాష్ ఇది అనేది ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ నేను ఆల్రెడీ చేసిన వీడియోస్ అనేది చూపిస్తుంది మీకు. ఆల్రెడీ వన్ వీడియోస్ నేను చేశాను. సో మీరు అవతార్ చూస్ చేసుకోవాలి. అవతార్ చూస్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ క్యారెక్టర్ అండ్ the అవ క్యారెక్టర్ అండ్ ఇంకొకటి మీకు ఏదైతే వీడియో కావాలో అది అడుగుతుంది. బట్ ఇక్కడ మీరు ఏం చేసుకోవాలి, ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీరు స్పీచ్ టు వీడియో అని చూస్ చేసుకోవాలి. లాస్ట్ థర్డ్ది థర్డ్ ఉంది కదా, థర్డ్ వన్ చూస్ చేసుకోండి. థర్డ్ వన్ చూస్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్యారెక్టర్ ఇవ్వండి. సో క్యారెక్టర్ అనేది మనకు మన ల్యాప్టాప్లో ఆర్ మొబైల్లో ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మీరు క్యారెక్టర్ అనేది చూస్ చేసుకోండి. క్యారెక్టర్ అంటే ఒక ఇమేజ్, ఏదైనా ఇమేజ్, మీరు ఏ ఇమేజ్ అనుకుంటారో అది. వీడియో కూడా మీరు అక్కడికి అప్లోడ్ పైన క్లిక్ ఇచ్చేసుకొని అక్కడికి వెళ్ళి వీడియో కూడా క్రియేట్ వేయించుకోండి. వీడియో కూడా జనరేట్ అయిపోతుంది మీకు ఇక్కడ. సో నాకు ఇక్కడ చూపించట్లేదు, కొంచెం ఇష్యూ ఉంది. ఓ సో ఇందులో మీరు ఎక్కడి వరకు అంటే అరౌండ్ మీకు ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు మాత్రమే క్రియేట్ చేసుకోవడానికి ఉంటుంది. సో మీరు ఒకవేళ థర్టీ సెకండ్స్ వీడియో చేసుకోవాలంటే టూ టైమ్స్ చేసుకోవాలి. అండ్ సో మీకు ఇది లోడ్ అవుతుంది. వీడియోస్ అనేటివి యాడ్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. So once it is loaded, load అయిన తర్వాత మీకు ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ ఇచ్చుకోవాలి. బట్ ఇప్పుడు ఇప్పటివరకు మనకి ఇంకా ఇమేజ్ అనేది లోడ్ అవ్వలే కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇది మనకు అనేది ఇంకా జనరేట్ అవ్వట్లేదు. ఓ సో ఇమేజ్ ప్రాంప్ట్స్ అంటారా, ఇది ఆల్రెడీ నేను నా ప్రీవియస్ వీడియో కూడా పెట్టేశాను, ఇమేజ్ ప్రాంప్ట్స్ ఎలా ఇమేజ్ జనరేట్ చేయాలి అని. సో మీకు ఇమేజ్ ప్రాంప్ట్స్ కావాలంటే నా ప్రీవియస్ వీడియోకి వెళ్ళి అక్కడ నుంచి చెక్ చేయండి, మీకు ఇమేజ్ ప్రాంప్ట్స్ అనేది ఇస్తుంది. సో ఎంత బెటర్గా ఇమేజ్ ఉంటే మనకు అంత బెటర్గా వస్తుంది. And one more thing, like ఈ వీడియో ఉంటుంది కదా, మీరు ఏదైతే వీడియో అనేది చూస్ చేసుకున్నారో ఆ వీడియో అనేది మీరు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు కొంచెం హెచ్డి క్వాలిటీ వీడియో డౌన్లోడ్ చేసుకోవాలి. సో మీకు వీడియో పైన బేస్ అయ్యి మీ ఇప్పుడు మీరు జనరేట్ అయిన వీడియో పైన కూడా వస్తుంది అన్నట్టు. అందు ఇది స్టిల్ లోడ్ అవుతుంది.
మనకి ఇమేజ్ అనేది కొంచెం హెచ్డీ కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. సో ఎప్పుడైనా మనం హెచ్డీ ఇమేజ్ చేస్తే కొంచెం టైం తీసుకొని లోడ్ అవుతుంది అన్నట్టు. సో చూడండి, మనకు ఇమేజ్ అయితే వచ్చేసింది అక్కడ. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఎనబుల్ కూడా అయిపోయింది జీరో క్రియేటివ్ దగ్గర చూడండి, ఇది మనం ఇచ్చిన ఇమేజ్ అండ్ ఇది మన వీడియో. సో ఏదైతే వీడియో ఇచ్చుకున్నామో అది. సో ఇప్పుడు ఇక్కడ మీరు ఏం చేసుకుంటే క్లిక్ దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఇప్పుడు మీకు కన్ఫర్మ్ క్యాన్సిల్ అడుగుతుంది, కన్ఫర్మ్ పైన క్లిక్ ఇవ్వండి. కన్ఫర్మ్ పైన క్లిక్ ఇవ్వగానే మనకి ఏమైపోతుందంటే వీడియో అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇది వీడియో అనేది జనరేషన్ స్టార్ట్ అయిపోతుంది. చూడండి, మీకు వీడియో జనరేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో మనకి ఈ వీడియో జనరేషన్ అనేది exactly like around ten to fifteen minutes పక్కా తీసుకుంటుందండి. సో మనకైతే వీడియో అనేది జనరేట్ అయిపోయింది after ten minutes of time. So చూడండి, ఇక్కడ మన వీడియో జనరేట్ అయిన వీడియో ఇది ప్లే ఇది మనకు ప్లే అవుతుంది వీడియో. ఇది మనం జనరేట్ చేసిన వీడియో. చూడండి ఎంత క్లియర్గా వచ్చిందో, ఎంత క్లారిటీతో వచ్చిందో మనకు. సో ఇది మనం జనరేట్ చేసిన వీడియో అయితే మనకు జనరేట్ అయిపోయింది. ఇది అండి ప్రాసెస్. సో ఆఫ్టర్ మనకి వీడియో అయితే జనరేట్ అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ డౌన్లోడ్ బటన్ అయితే కనిపిస్తుంది కదా. సో చూడండి అక్కడ డౌన్లోడ్ డౌన్లోడ్ పైన క్లిక్ ఇచ్చుకోవాలి. డౌన్లోడ్ పైన క్లిక్ ఇచ్చుకున్న తర్వాత అప్పుడు మీరు డౌన్ మీకు ఈ రెండు వస్తుంది. అప్పుడు డౌన్లోడ్ విత్ వాటర్ మార్క్ అని క్లిక్ ఇచ్చుకోండి. అప్పుడు మనకు వీడియో అనేది డౌన్లోడ్ అయితే అయిపోతుంది. సో ఇది అండి ప్రాసెస్.
సో ఇలాంటి వీడియోస్ చేయడం చాలా easy friends. For more content like, subscribe and share my channel. Thank you friends.